హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel. It's me manasa. Firstly మీ అందరికీ thank you thank you thank you so much. ఇంత లవ్ ఇస్తారని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకెక్కువనే లవ్ ఇచ్చారు. ఎన్ని డిఎమ్స్ వచ్చాయో, ఎన్ని పర్సనల్ మెసేజెస్ వచ్చాయో, ఎన్ని కామెంట్స్ వచ్చాయో స్టిల్ ఇప్పటికీ పెడుతున్నారు బేబీ జెండర్ రివీల్ చేయండి అని అండ్ డెలివరీ అయ్యారా అని చెప్పేసి. అండ్ మొన్న నేను ఒక షార్ట్ పెట్టినప్పటికీ అందరికీ తెలిసిపోయే ఉంటుంది ఆల్రెడీ నేను డెలివరీ అయిపోయానని చెప్పి. కానీ మీతోటి షేర్ చేసుకోవడానికి నా దగ్గర బోలెడని బోలెడని ముచ్చట్లు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీతోటి ఒక్కొక్కటిగా షేర్ చేస్తూ ఉంటాను. డెఫినెట్గా చాలా గ్యాప్ తీసేసుకున్నట్టు నాకే అనిపించింది. బట్ నేను గ్యాప్ తీసుకోవద్దు అని అనుకున్నాను. నేను ఎంత తీసుకోవద్దు అనుకున్నా కూడా అది ఆటోమేటిక్గా వచ్చేసింది అనమాట. ఇటు నా హెల్త్, ఇటు బేబీ హెల్త్ అండ్ ఇటు డెలివరీ, డెలివరీ నుంచి రికవరీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా. అండ్ వీడియో ఎడిటింగ్ నేనే, వాయిస్ ఓవర్ నేనే, అండ్ వీడియో షూట్ చేసుకునేది కూడా నేనే కాబట్టి కొంచెం లెంతీ అయిపోయింది, కొంచెం లాంగ్ గ్యాప్ లాగా అయిపోయింది. ఇప్పుడిప్పుడే రికవరీ అవుతున్నాను, ఇంకా కంప్లీట్గా కూడా రికవరీ అవ్వలేదన్నమాట. సో స్లోగా అవుతున్నాను. సో కొంచెం ఓపిక ఉంది, కొంచెం నా హెల్త్ సెట్ అవుతుంది అన్నప్పుడు కొంచెం నేను ఇంతకుముందు మీతోటి షేర్ చేసుకోవాల్సినవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా షేర్ చేస్తున్నాను. డెఫినెట్గా చాలామంది డెలివరీ వ్లాగ్ అడుగుతున్నారు. నా వీడియోస్కి ఎంతమంది ప్రెగ్నెన్సీ లేడీస్ రిలేటెడ్ అయ్యారంటే లిటరల్గా ఇంతమంది ఉన్నారా నా ప్రెగ్నెన్సీ వీడియోస్కి రిలేటెడ్, వాళ్ళందరి కోసమైనా నేను షేర్ చేయాలి ఇదంతా అన్నట్టు అనిపించింది. సో డెఫినెట్గా నా డెలివరీ వ్లాగ్ మీతోటి షేర్ చేస్తాను, సీమంతం వ్లాగ్ షేర్ చేస్తాను అండ్ మీ డౌట్స్ అన్నిటికీ కూడా నేను క్లారిఫై ఇస్తాను. చాలామంది నన్ను డౌట్స్ అడుగుతున్నారు. ఒకవేళ ఇక్కడ మీకు వీడియో దొరక వీడియోస్ కంటిన్యూగా రాకపోతే కనుక ప్లీజ్ నా ఇన్స్టాగ్రామ్ వెళ్ళి చెక్అవుట్ చేయండి. అక్కడ నేను ప్రతిదీ డేలో ఒక ఒక్క అప్డేట్ అయినా డెఫినెట్గా ఇస్తాను. సో అక్కడికి వెళ్ళి చెక్ చేయండి, నా స్టోరీస్ చెక్ చేయండి. ఇన్స్ యూట్యూబ్లో స్టోరీస్ పెట్టడానికి ఉండదు కదా మనం డేలో ఏం చేస్తున్నాం అనేది. అక్కడ నేను లైఫ్ అప్డేట్ అయితే డెఫినెట్గా ఇస్తాను. ఇక్కడ నేను కంప్లీట్ వ్లాగ్ షేర్ చేస్తే షార్ట్ రూపంలో నా లైఫ్ స్టైల్ చేస్తే అక్కడ నేను కొలాబరేషన్స్ అవన్నీ చేస్తానన్నమాట. సో ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి మానస క్యూటీ అని ఉంటుంది. సో వెళ్ళి సెర్చ్ చేసేసేయండి, వెంటనే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ నేను పెట్టే వీడియోస్ కనుక మీరు మిస్ అయిపోయి ఉంటే మిస్ అయితే కనుక వెళ్ళి నా ఛానల్లో ఉంటే చూసేసేయండి షార్ట్స్. అండ్ కొన్ని కొన్ని కూడా నేను షార్ట్స్ రూపంలో కూడా షేర్ చేస్తూనే ఉంటాను. ప్రతిదీ నేను లాంగ్ వీడియోలో అయితే పెట్టడం కష్టమైపోతుంది కదా అని చెప్పి డే వ్లాగ్ అనేది నేను మినీ వ్లాగ్ లాగా షార్ట్స్లో పెడుతూ ఉంటాను. వెళ్ళి చూసేసేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం వల్ల నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. ఇది బిఫోర్ డెలివరీకి ముందు చెప్పాను కదా, చాలా ఉన్నాయి మీతోటి ముచ్చట్లు, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా షేర్ చేస్తూ ఉంటాను. ఇక నుంచి అయితే గ్యాప్ ఇవ్వను. ఒకవేళ లాంగ్ వీడియోలో గ్యాప్ ఇచ్చినా షార్ట్స్ రూపంలో అయితే డేకి ఒక్క వీడియోనా డెఫినెట్గా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అండ్ నేను మీ నిన్న అప్లోడ్ చేసిన కదా వీడియో, నేను నా వీడియోస్తో పాటు న్యూ బోర్న్ బేబీవి కూడా లైఫ్ అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది డెఫినెట్గా. అండ్ బేబీకి నేను ఏం ఇస్తున్నాను, నా ఫీడింగా లేకపోతే ఫార్ములా మిల్కా, లేకపోతే నేను మిల్క్ సోర్స్ అవ్వడానికి ఏం చేస్తున్నాను, బేబీకి ఎలాంటి సిరప్స్ వేస్తున్నాను, బేబీ హెల్త్ అప్డేట్ ప్రతి ఒక్కటి కూడా మీకు షార్ట్స్ రూపంలో వస్తుంది. నాదైతే ఎలా వస్తుందో బేబీది కూడా నేను అలానే పెడుతూ ఉంటాను అనమాట.
అండ్ ఈ గ్యాప్లో మొన్న లాస్ట్ మీకు పెట్టిన బిఫోర్ డెలివరీకి ఆఫ్టర్ డెలివరీకి ఏంటి difference, and last time post చేసిన వీడియో దగ్గర నుంచి ఈ వీడియో వరకు మిడిల్లో అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఊహించనివి ఎన్నో జరిగాయి అనమాట. అవన్నీ కూడా డెఫినెట్గా మీతోటి షేర్ చేసుకోవాలి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకొకటి చాలామంది నన్ను రిపోర్ట్స్ అడుగుతున్నారు, మీది యాంటీరియర్ ఉందా పోస్టీరియర్ ఉందా అని చెప్పేసి. చా నేను ఇంతకుముందు ఏమనుకునేదాన్ని అంటే ప్లెజెంటా పే పొజిషన్ని బట్టి బేబీ జెండర్ అనేది డిసైడ్ చేసుకోలేము, అంతా యూట్యూబ్లో ట్రాష్ అని ఉంటుంది అని అనుకున్నాను. బట్ నాకు పర్టికులర్గా మా అక్క వాళ్ళ బాబు ఉన్నాడు కాబట్టి మయన్ రిపోర్ట్స్, అక్క వాళ్ళ బాబు రిపోర్ట్స్ సేమ్ క్యాలిక్యులేట్ చేసుకుంటే సేమ్ జెండర్ వచ్చిందనమాట. సో మయన్ రిపోర్ట్స్ రిపోర్ట్స్ ఇప్పుడు బేబీ ఉన్న రిపోర్ట్స్ క్యాలిక్యులేట్ చేసుకుంటే నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సో దాని త్రూ నేను జెండర్ డిఫరెంట్ అనుకున్నాను, నేను అనుకున్నట్టే జరిగింది. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ చాలామంది జెండర్ రివీల్ అని అడుగుతున్నారు. మీరు ఇన్స్టాలోకి వెళ్ళి కామెంట్స్ చెక్ చేస్తే అర్థమవుతుంది ఎంతమంది అడుగుతున్నారో. ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్లో ఫిఫ్టీ మెంబర్స్ గెస్ట్ చేసేసే ఉంటారు. బట్ కొంచెం స్పెషల్గా రివీల్ చేద్దాము అని చెప్పి అట్లా కొంచెం సస్పెన్స్ని అట్లనే పెడుతున్నాను అనమాట. బట్ నేనైతే హ్యాపీ. సో ఇట్లా నాకు కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ఇప్పుడు నేను షేర్ చేయాలనుకుంటున్నాను. బిఫోర్ మీరు అడిగినప్పుడు నాకు షే నాకే ఏ half of the knowledge half of the నాలెడ్జ్లో మీకేం చెప్పాలి అని చెప్పేసి నేను ఇప్పటివరకు రిపోర్ట్స్ అనేది షేర్ చేయలేదు. బట్ ఇప్పుడు నాకు కొంచెం కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎక్కువైపోయాయి కాబట్టి నేను రిపోర్ట్స్ కూడా షేర్ చేస్తాను మీతోటి. అండ్ ఇట్లా ఫుల్ వీడియో కాకుండా జస్ట్ షార్ట్స్ రూపంలో అయినా పెడతాను. మెయిన్లీ నా అల్ట్రాసౌండ్ యాంటీనల్ గ్రోత్ స్కాన్ అని చెప్పి చేస్తారు కదా ఎయిత్ మంత్లో, అది అడుగుతున్నాను అనమాట. ఈ టూ అయితే డెఫినెట్గా నేను మీతోటి షేర్ చేస్తాను. ఇంకా చాలామంది ప్రెగ్నెన్సీ వాళ్ళు నన్ను డౌట్స్ అడుగుతున్నారు అనమాట. సో టైం తీసుకున్నాను, ఇప్పుడైతే టైం తీసుకొని మీ అన్ని డౌట్స్కి నేను కామెంట్లో కూడా రిప్లై ఇస్తాను అండ్ వీడియో రూపంలో కూడా పెడతాను అనమాట. ఇది అన్ఎక్స్పెక్టెడ్. ఆ రోజు మేము నాయనమ్మ ఇంటికి వెళ్ళాలనుకున్నాం. ఇది వచ్చేసి Sunday vlog అనమాట. ఇంట్లోనే తినేసి కొంచెం రెస్ట్ తీసుకొని నాయనమ్మ వాళ్ళు అక్కడికి రమ్మన్నారు అని చెప్పేసి నాయనమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతున్నాము. ఆల్రెడీ అక్క మమ్మీ ఎప్పుడో వెళ్ళిపోయారనమాట. నేను కొద్దిగా రెస్ట్ తీసుకొని కొంచెం నాకు కష్టంగా అనిపిస్తుంది చాలా ఎక్కువగా, ఎందుకంటే ఎండ్ ఆఫ్ ఎండ్లో ఉన్నాను నేను, ఎగ్జాక్ట్గా డెలివరీకి చాలా దగ్గరలో ఉన్నాను అనమాట. కొంచెం కష్టంగా అనిపిస్తుంది, స్లోగా వెళ్దాంలే అని చెప్పేసి స్లోగా నాయనమ్మ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇది నాయనమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత అనమాట కొంచెం ఎక్సైటెడ్గా అనిపించింది, ఎందుకంటే బేబీ బంప్ తోటి అప్పుడే నాయనమ్మ ఇంటికి వెళ్ళడము. అక్కడ అలా కూర్చొని నేను జస్ట్ షార్ట్ కోసం తీసుకుంటున్నాను, అది అప్లోడ్ చేసేసాను ఇక్కడ. అండ్ ఇక్కడ మా వారికి చెప్తున్నాను అనమాట, ఇల్లంతా చూపించకు, నన్ను చూయించు నన్ను చూయించు నేను మాట్లాడే చూయించాలి అని చెప్పేసి చూస్తున్నాను. అప్పటి వరకు ఏంటి అంటే జస్ట్ గాజులు వేపిస్తాను అని చెప్పేసి అనింది అత్త. సో అలా అనుకోనే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత మంచి సర్ప్రైజ్ అయితే నేను లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయనిది జరిగింది. అదేంటి అని మీకు తెలియాలంటే నెక్స్ట్ వీడియో కోసం డెఫినెట్గా మీరు ఆగాల్సిందే, ఎందుకంటే నేను అన్ని రోజులు ఆగాను కాబట్టి. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు డాడీ ఉన్నారు కాబట్టి జస్ట్ మమ్మీ డాడీ ఇద్దరు కలిపి ఒడి నింపారనమాట. ఎందుకంటే మమ్మీకి ఎలాంటి సీమంతం లేదు, అందుకనే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు నేను సీమంతం అడిగినా కూడా మమ్మీ చేయలేదన్నమాట.
ఎందుకు లేనప్పుడు చేసుకోకూడదు అని చెప్పేసి. సరేలే అనుకొని నేను ఇంకా కాంప్రమైజ్ అయిపోయాను. నేను అలా బాధపడుతున్నానని చెప్పి జస్ట్ మమ్మీ డాడీయే నాకు ఓడి నింపారు. సో ఈ ఇప్పుడు వచ్చేసరికి డాడీ లేరు కాబట్టి మమ్మీ ఫీల్ అవుతుంది. మా ఆయన ఉండి మా అమ్మ ఎందుకు ఫీల్ అవుతాను నేను చేస్తానని చెప్పి మా ఆయన ఒకసారి చేశారు చిన్నగా ఆయనకు తోచినట్టుగా. తర్వాత మా అత్త చాలా పెద్దగా చేసిందనమాట. అదంతా ఒక ఎమోషనల్. అవి అవి ఈ వీడియోస్ ఇప్పుడు నేను ఎడిటింగ్ చేయాలన్నా కూడా నేను చాలా ఎమోషనల్ అయిపోతున్నాను. అందుకే అవన్నీ కొంచెం కొంచెంగా షేర్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి నాయనమ్మ ఇంట్లో అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక మసూదా సినిమా పెట్టుకొని చూస్తున్నాము. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ప్రిపరేషన్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయి. ఏం ప్రిపరేషన్స్ ఏంటి, ఎలా జరిగింది అవన్నీ కూడా నేను డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అని పెట్టండి. అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.